నియోజకవర్గం నేను ఓడిపోయా కానీ ఆ ఓటుని నాలో కసి పెంచింది ఆ ఓటుని నా నుంచి మంగళగిరి పట్ల ప్రేమ పెంచింది మీరందరూ ఒక్కసారి ఆలోచించండి గతంలో ఓడిపోయిన అభ్యర్థులు ఎవరైనా కానీ మంగళగిరి నియోజకవర్గానికి ఇంత సేవ చేశారా ఈరోజు ప్రభుత్వానికి ప్రభుత్వానికి గా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు సేవలు చేస్తూ జరుగుతుంది ఆంధ్ర రాష్టంలోని ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేస్తుంది ఏమ్మా ఈ రోజు అధికార పార్టీ కంపడేట్లా మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గం మొత్తం పసుపుమయం అయిపోయింది మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు రోజుల్లో మళ్ళీ పసుపు జెండా ఎగురుతుంది మన సమస్యలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే పరిష్కరిస్తారు ఏమా ఎన్నికల ముందలు ఏం చెప్పాడు మద్యం దుకాణాలు తీయేస్తా అన్నాడు తీశాడా తల్లి లేదు ఎన్నికల ముందలు ఏం చెప్పాడు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడని ఇప్పటికీ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు గ్యాస్ ధర పెంచారు డీజిల్ ధర పెంచారు చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు క్వార్టర్ బాటిల్ ధర తగ్గించాలా అందరు జోష్లో ఉన్నారబ్బా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో నన్ను చూసి బడ్జెట్ అయితే డబ్బులు కేటాయించారు ఎన్ని వేల కోట్లు మంగళగిరి అభివృద్ధి కోసం ఖర్చు పెడతాను ఒక్క ఇల్లు గట్లా ఒక డ్రైన్స్ ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా అందరూ అడిగే సమస్య ఒకటే కనీసం మా డ్రైన్లు బాగు చేయండి అని ఎన్నికల ముందల కొండపోరంబోకు కానివ్వండి అటు ఇరిగేషన్ భూమి కానివ్వండి ఎండోమెంట్ భూమిలో దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూముల్లో అన్ని రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చారు కానీ ఒక్క భూమి కూడా చేయలేదు తల్లి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని హడావురుగా పట్టాలు ఇస్తాను ఫేక్ పట్టాలే సృష్టిస్తుంది ప్రభుత్వం ఏం పర్వాలేదు డెబ్బై రెండు రోజులు ఓపిక పెట్టండి ప్రతిపక్షంలోనే మీకోసం నేను ఇంత సేవ చేశానంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్టమే మంగళగిరి వైపు చూసి ఇంత అభివృద్ధి జరుగుతుందా అని చేసే విధంగా చూసే విధంగా చేసే బాధ్యత నాదని ఈ సభాముఖం తెలుపుకుంటూ నాకు నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి నేను సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్ జై తెలుగుదేశం జోహార్ జోహ్ చంద్రబాబు నాయుడు గారు మరి కప్ చంద్రబాబు నాయుడు గారు మరి థ్యాంక్ యూ దయచేసి అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం పిలిచిన వరకు రాండే అందరితో ఫోటోలు దిగిందని నేను వెళతా కంగారు అందరొచ్చి పడితే అవుతుంది అది ఎక్కడ తోపులాంటి అవసరం చివరి వ్యక్తి ఫోటో దిగిన తర్వాతనే నేను వెళ్తాను ఓకేనా థ్యాంక్ యూ ఒక్క నిమిషం అందుకే పిలిచిన వారిని రావాల్సిందిగా కోరుతున్నా దయచేసి మీరు అందరు ఎన్నికలకు వస్తే ఇటు నుంచి ఇటు కదా ఇటు తీసుకుంటాం కండ కప్పిన తర్వాత ఫోటో దిగి మీరు ఇటు వెళ్ళచ్చు మరి కండ కప్పుకునే వాళ్ళు దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నా ఎందుకంటే లాస్ట్ లో అందరితో ఫోటో దిగాలని నా చిన్న కోరిక ఓకేనా మీరు ఒక్కొక్కరు దిగాలని కోరుక నాకు అందరితో కలిసి ఒక ఫోటో దిగాలని కోరుక దయచేసి సహకరించవలసింది పెద్దల్ని కోరుతున్నా థ్యాంక్ యూ